ఆంధ్రప్రదేశ్లో మీడియా హౌస్లు, పత్రికలు, ఛానళ్ళు పార్టీల పరంగా పూర్తిగా విడిపోయాయి. అందులో ఎవరికి అనుమానాలు లేవు. వా- ఏ పార్టీ ఎజెండాను ఆ టీవీ ఛానళ్ళు, పత్రికలు ఇంకా ఏ స్థాయికి దిగజారిపోయి మోయాలో ఆ స్థాయికి దిగజారిపోయి మోస్తూ ఉన్నాయి. సరే, వాళ్ళ వల్ల రాజకీయ ఆర్థిక ప్రయోజనాలు ఇమిడి ఉన్నాయి కాబట్టి మీడియా ముసుగులో వాటన్నిటిని నెరవేర్చుకోవడం కోసం ఏ స్థాయికైనా దిగజారి దుష్ప్రచారాలు, బురద జల్లడాలు మనం చూస్తూనే ఉన్నాం. కానీ కానీ అమీర్ అనే ఒక పేరు పెట్టుకొని YUVA TV అనే ఒక యూట్యూబ్ ఛానల్ని నడుపుకుంటూ అని, అమీర్ అనే ఒక పేరు పెట్టుకొని YUVA TV అనే యూట్యూబ్ ఛానల్ను నడుపుకుంటూ మీడియాను ముసుగులో ఎంత దారుణమైన దుష్ప్రచారాలకు తెగబడుతున్నారో, ఎంతటి అబద్ధాలను కళ్ళార్పకుండా కాన్ఫిడెంట్గా చెబుతూ జనాలను మిస్లీడ్ చేస్తూ ఉన్నారు. ఏది నిజమో ఏది అబద్ధమో చెప్పాలనే ఉద్దేశంతో YUVA TV అనే ఒక ప్లాట్ఫామ్ని ఏర్పాటు చేసి అమీర్ అనే ఒక పేరు పెట్టుకొని ఆ పని చేస్తూ ఉన్నందుకు ఆ పేరును పాకిస్తాన్ ముడిపెట్టి పదే పదే నా ఛానల్ పాకిస్తాన్ ఛానల్, నేను పాకిస్తాన్కు కోవట్టు, పదే పదే నాకు పాకిస్తాన్ నుంచి డబ్బు వస్తుంది, నేను ఆ విధంగా పని చేస్తున్నాను అని ఈ స్థాయి నీచ్ కమీన్ అంతకు మించి దగుల్బాజీతనంతో వ్యాఖ్యలు చేసే నీచాతి నీచమైన స్థాయికి కూడా మీడియా హౌసులు పడిపోయాయి అంటే ఇంత దగుల్బాజీతనం, ఇంత దారుణమైన, ఇంత నికృష్టమైన మనుషులు మీడియా హౌస్లలో యాంకర్లుగా, మోడరేటర్లుగా, మీడియా ఛానళ్లలో పార్ట్నర్లుగా, డిబేట్లు నిర్వహించే వాళ్ళుగా ఉంటూ వస్తున్నారు అంటే ఇక అది ఇక దిగజారడం కాదు, ఇంకా అంతకుమించి పదాలు ఏం లేవు. ఇంతకుమించి గుడ్డలన్నీ ఇప్పేసి వార్తలు చదివినా, గుడ్డలన్నీ ఇప్పేసి డిబేట్లు నిర్వహించినా అమీర్ అంటే పాకిస్తాన్ అని చెప్పి ఒక మీడియా హౌస్లో కూర్చొని ఎవడో చెత్త వెదవో, ఎవడో పనికిమాలిన ఎదవో, ఎవడో చరిత్ర తెలియనోడు, ఎవడో బ్రెయిన్ లేనోడు, ఎవడో కడుపుకు అన్నం తిననోడు, ఎవడో నీళ్లు కాకుండా ఇంకేవో తాగేవాడు, ఇటువంటి మనస్తత్వం ఉన్నోడు ఎవడైనా ఇట్లా చెత్త వ్యాఖ్యలు చేశారు అంటే వాడి బతుకే అంత, వాడి బతుకే అంత, వాడి మైండ్ సెట్ అంతా, అటువంటి వాళ్ళతో ఏంది, అటువంటి వాళ్ళని పట్టించుకోవాల్సిన అవసరం లేదు అని చెప్పి అనుకొని సర్ది పెట్టుకుంటాం. కానీ కోట్లు వేసుకొని మీడియా హౌస్లలో కూర్చొని అమీర్ అంటే పాకిస్తాన్, పాకిస్తాన్ వాడి ఛానల్ అని చెప్పి మాట్లాడే దగుల్బాజీతనానికి దిగజారిపోయారు అంటే, ఇంత ఇంత నికృష్టమైన స్టేజ్కి దిగజారిపోయారు అంటే, అటువంటి వాళ్ళు మీడియా హౌస్లలో కీలకమైన స్థానాల్లో ఉన్నారు అంటే ఈ ఈ కర్మను ఎలా వర్ణించాలో నాకు నిజంగా తెలియడం లేదు. నేను చాలాసార్లు చెప్పా, దమ్ము ధైర్యం ఉంటే దమ్ము ధైర్యం ఉంటే పదహైదు వేల వీడియోలు చేశా, పదహైదు వేల వీడియోస్. ఒక నా హెచ్ఆర్ అనే ప్రొఫెషన్ నుంచి ఈ ఫీల్డ్లోకి రావడమే ఒక ప్యాషన్తో వచ్చా, ఇష్టంతో వచ్చా బాగా. ఇటువంటి వాళ్ళని చూసే ఇటువంటి వాళ్ళని చూసే ఏంట్రా బాబు ఇంత దరిద్రాన్ని చూస్తూ ఉన్నామనే పదహైదు వేల వీడియో చేశా. ఒక్క వీడియోలో ఒక వ్యక్తిని ఎక్కడైనా కనుక అవమానపరిచినట్లు కానీ, అసభ్య పదజాలంతో ఒకరిని దూషించినట్లు కానీ, ఒక పార్టీకి ఓటేయండి అని చెప్పి అడిగినట్లు కానీ, మేము ఆ పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తున్నాము, ఆ వ్యక్తులకు వ్యతిరేకంగా పనిచేస్తున్నాము అని చెప్పి ఒక దగ్గర మాట్లాడినట్లు కానీ నిరూపిస్తే నిరూపిస్తే నా జీవితం అంతా సగం మీసాలు సగం గుండు కొరిగించుకొని తిరుగుతా. నిరూపించండి, ఎవరు నిరూపిస్తారు నిరూపించండి. ఇంత దగుల్బాజీల దగ్గర సంస్కారం నేర్చుకోవాల్సిన అవసరం నాకు లేదు. డబ్బులు డబ్బులు ఉన్నాయి కాబట్టి దానికి ఒక మీడియా ముసుగేసుకొని మనం ఎన్ని అక్రమాలైనా చేయొచ్చు, అవసరమైతే కబ్జాలు చేయొచ్చు, ఫోర్జరీలు చేయొచ్చు, ఇంకేమైనా చేయొచ్చు, ఇంకేమైనా చేయొచ్చు. మీడియా ముసుగు తగిలేసుకుంటే చాలు అని చెప్పే వక్ర బుద్ధితోటి నేను ఈ ప్లాట్ఫామ్లో లేను. ఈ ఇలాంటి వక్ర బుద్ధితోటి నేను ఈ ప్లాట్ఫామ్లో లేను. విచ్చలవిడిగా డబ్బులుండి దాన్ని రకరకాలుగా వాడుకోవడం కోసం ఈ ముసుగేసుకొని తిరుగుతలేను, ఈ ముసుగేసుకొని తిరుగుతలేను. ఒకరి దగ్గర చేయి చేయాల్సిన అవసరం లే, ఒకటి కబ్జా చేయాల్సిన అవసరం లే, ఒకటి ఫోర్జరీ చేయాల్సిన అవసరం లే. పబ్లిక్గా ఒకరిని వ్యతిరేకించుకుంటూ పిచ్చి పిచ్చిగా నోటికి ఏది వస్తే అది అబద్ధాలు కళ్ళార్పకుండా మాట్లాడాల్సిన అవసరం లే. ఒక పార్టీకి ఇంత నిస్సిగ్గుగా బానిసత్వం చేయాల్సిన అక్కర్లే. ఒక పేరును బట్టి ఆ పేరు ఏ దేశం వాడు, ఆ పేరు అని కులం పేరుతో, ఆ పేరు అని మతం పేరుతో చివరికి వేరే దేశానికి కనుక లింకు పెట్టేంత అంత నీచాతి నీచమైన స్థాయికి నేను దిగజారిపోనక్కర్లే. కావాల్సినంత బ్రెయిన్ ఉంది. ప్రపంచంలో ఏ టాపిక్ మీదైనా కెమెరాలు ఆన్ చేయి, ఏ టాపిక్ కూడా చెప్పకు, కెమెరాలు ఆన్ చేయి, తెచ్చుకో నీ బలం బలగం. డబ్బులుందిగా, అద్దెకి ఇంకేమైనా తెచ్చుకో, కూలికోటుగాళ్ళను తెచ్చుకో. సరిపోకపోతే ఫోర్జరీ అభియోగాలతోటి సీజ్ చేసి సగానికి కుదించిన పెట్రోల్ పంపు కనుక అమ్మేసి ఆ డబ్బులు కనుక కూలి కింద ఇచ్చేసి ఇంకా తెచ్చుకో, ఎంతనే తెచ్చుకుంటావు. వంద మందిని కూర్చోబెట్టు, ప్రపంచంలో ఏ టాపిక్ మీద మాట్లాడదాం, ఏ టాపిక్ మీద మాట్లాడదాం, వంద మందిని కూర్చోబెట్టు. ఇది నాకేమన్నా కొత్తనా? మా నేను చదువుకునేటప్పుడే మా ఊర్లో రాగి చెట్టు కింద వాటి ఇరవై ముప్పై మంది పైన కూర్చుంటే నేను ఒక్కడిని నిలబడి అందరితో ఆర్గ్యూ చేస్తుంటే ఏ అంశం మీద అయినా ఆర్గ్యూ చేయడం అంటే అనర్గళంగా మాట్లాడగలగడం. నేను ఆ బ్రెయిన్ను నమ్ముకొని ఉన్నా, ఆ తెలివిని నమ్ముకొని ఉన్నా, అంతకుమించి ఇంకేం లేవు.
ఏదో మానసికంగా బలహీనపరుద్దాం, ఏదో మానసికంగా ఇబ్బంది పెడదాం, పదే పదే పాకిస్తాన్ వాడు అంటే వీడు మానసికంగా కుంగిపోతాడు. భ్రమ భ్రమల్లో ఉండాలి, భ్రమల్లో. ఇవి ఇవన్నీ నాకు కొత్త కాదు, ఇవన్నీ నాకు కొత్త కాదు. స్టూడెంట్ లైఫ్లోనే విద్యార్థి సంఘాలను నడిపిన వాడిని, గోడల మీద పోస్టర్లు అతికించిన వాడిని, ఫేస్బుక్ గోడలు కాదు, యూట్యూబ్లో వీడియోలు కాదు, ఇవన్నీ లేనప్పుడే ఇవన్నీ లేనప్పుడే ఏ రేపు నువ్వే ముఖ్యమంత్రిగా నన్ను పాకిస్తాన్ అని చెప్పి ఎవరైతే అంటున్నారో వాళ్ళే ముఖ్యమంత్రిగా రేపు అయ్యి చెయ్యి ఏం చేస్తావో నేను చూస్తా, చెయ్యి ఏం చేస్తావో, ఎవరేం చేస్తారో చేయండి చూద్దాం, ఊరి ఏం చేస్తారు చేయండి చూద్దాం. ఇది దగులు బాజితనమా? దమ్ము ధైర్యం ఉంటే, మీరు ఆ వ్యాఖ్యలకు కట్టుబడి ఉంటే, నువ్వు బానిసత్వం చేసే పార్టీని, ఆ పార్టీతో పొత్తు పెట్టుకున్న ఇంకొక పార్టీని అడుగు. రేపు పేరు పెట్టుకున్న వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు, ఆ పాకిస్తాన్ వాళ్ళు ఓట్లు వేద్దని చెప్పాను అడుగు. ఆ పేరు పెట్టుకున్న వాళ్ళకి ఎవరికి కనుక టికెట్లు వేద్దని చెప్పి అడుగు. చెప్పు, దమ్ము ధైర్యం అంటే నువ్వు బానిసత్వం చేసే పార్టీకి అడిగా చెయ్యి. దమ్ము ధైర్యం ఉంటే ఒక్క రూపాయి నాకు ఎక్కడి నుంచి వస్తుందో నిరూపించు, నిరూపించు. పిచ్చి పిచ్చి మాటలు. ఏ టాపిక్ మీద మాట్లాడదామో మాట్లాడదాందా. నువ్వు కాదు, నీ బలం బలగం తెచ్చుకో, ఎంతమందిని తెచ్చుకుంటావు? దేని మీద మాట్లాడదాము? చెప్పినాను కదా ముందు, కా టాపిక్ కానీ అక్కర్లే, లైవ్ కెమెరాలన్నీ ఆన్ చేసి లక్కీ డిప్పది దేని మీద మాట్లాడదామో మాట్లాడదాం. చేత కాకుండా ఉన్నామా ఈ ఫీల్డ్లో? ఏదైనా కనుక అక్రమాలు, ఫోర్జరీలు, దౌర్జన్యాలు చేసి మీడియా పేరు చెప్పి అడ్డదిడ్డంగా సంపాదించుకోవడం కోసం ఉన్నాం అనుకున్నారా? అట్లున్నామా? ఏదైనా మాట్లాడాలంటే ఇన్ని విమర్శలైనా చేయొచ్చు. పాకిస్తాన్ పాకిస్తాన్ మరి ఈయన ఈయన మోసే పార్టీలో ఉన్న వాళ్ళు నాలాంటి పేర్లు పెట్టుకున్న వాళ్ళు చెప్పాలి సమాధానం. ఇలాంటి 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 చెత్త వ్యాఖ్యలు ఏదైనా ఒక హద్దు అనేది ఉండాలి. హద్దు మీరినా ఇక్కడ ఎవడు భయపడేవాళ్ళు లేడు. కానీ ఎలాంటి మనుషులు ఉన్నారో మీడియాలో అని జనానికి చెప్పడం నా బాధ్యత కాబట్టి అది, అంతేగాని ఎవడెవడికి భయపడేది లేదు. ఎవడేదో అన్నాడని చెప్పి వా కేర్ కాదు. కొన్ని కొన్ని అనకూడదు, నాకు కొన్ని రావు, నాకు సంస్కారం అడ్డొస్తుంది, సంస్కారం లేకుండా వీళ్ళలాగా నేను మాట్లాడలేను. కానీ మన వీళ్ళ మనుషులు నిజ స్వరూపాలు చూపించడం కోసమే ఇవన్నీ మళ్ళీ పబ్లిక్కి తెలియజెప్పాల్సిన అవసరం వచ్చింది, అంతే.